హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. పీఎం కిసాన్ మీకు డబ్బులు అందనట్లయితే ఎలా ఫిర్యాదు చేయాలి, ఎవరికి కాల్ చేయాలి, ఏ విధంగా దీనికి సంబంధించిన ఫిర్యాదు మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి, ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 16వ విడత సంబంధించిన డబ్బులను నరేంద్ర మోడీ గారు బుధవారం విడుదల చేసిన విషయం తెలిసిందే. మహారాష్ట్రలోని యవత్మాల్ రిమోట్ బటన్ నొక్కి అక్కడ రైతుల ద్వారా రైతుల ఖాతాలో ఈ నిధులైతే జమ చేశారు. అదేవిధంగా 9 కోట్ల మందికి పైగా రైతుల ఖాతాలకు డబ్బులు అయితే బదిలీ అయ్యాయి. అయితే చాలామందికి ఈ విడత సంబంధించిన 16వ విడత రాలేదు. అయితే కొందరికి కాస్త ఆలస్యం అయితే కావచ్చు. మీరు ఈ స్కీమ్లో నమోదు చేసుకున్నప్పటికీ డబ్బులు అందకపోతే వివిధ కారణాలు అయితే ఉండొచ్చు. అందులో ప్రధాన కారణం కేవైసీ అండి. కేవైసీ అప్డేట్ కాకపోతే మాత్రం కేవైసీ సరిగ్గా సరి పోల్చకపోవచ్చు. అదేవిధంగా ఈకేవైసీ చేసినప్పటికీ డబ్బులు అందకపోతే ఫిర్యాదు చేయడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఫిర్యాదు చేసేందుకు మీరు హెల్ప్ లైన్ డెస్క్లో అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ముఖ్యంగా హెల్ప్ లైన్ నెంబర్లకు మీరు ఏ విధంగా పీఎం కిసాన్ పోర్టల్లో వెళ్ళి మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు అంటే, ముఖ్యంగా pmkisan.gov. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ మీరు ఈమెయిల్ ద్వారా కూడా మీరు ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈమెయిల్కి కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు. అదేవిధంగా ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారండి. ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్లో కూడా మీరు కాల్ చేయవచ్చు. అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు ఇక్కడ కాల్ చేసి, అదేవిధంగా ఇక్కడ ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు క్లిక్ చేసి గ్రీవెన్స్ ద్వారా కూడా మీరు కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ ఈ పోర్టల్లో చూపించినటువంటి ఆ ఫిర్యాదులపై పేజీని తెరిస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లేదా ఖాతా నెంబర్ లేదా మొబైల్ నెంబరు నమోదు చేసి అక్కడ వివరాలను పొందండి అని దానిపై క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు మీకు సంబంధించిన కంప్లైంట్స్ అయితే చేయొచ్చు. అదేవిధంగా పీఎం కిసాన్ డబ్బులు రాకపోవడానికి కారణాలు ఒకసారి చూద్దాము. బ్యాంకు ఖాతా స్తంభించి ఉండొచ్చు, అంటే సరిగా పనిచేయకపోయి ఉండొచ్చు. అదేవిధంగా బ్యాంకు ఖాతా డియాక్టివేషన్ అయి ఉండొచ్చు, లేదా ఖాతాదారు చనిపోయి ఉండొచ్చు. అదేవిధంగా ఆధారు డియాక్టివేట్ కావచ్చు, లేదా బ్యాంకు ఖాతా తప్పుగా నమోదు చేయబడింది అయి ఉండొచ్చు. అదేవిధంగా బ్యాంకు ఖాతా యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా తప్పుగా నమోదై ఉండొచ్చు. ఇలాంటి కారణాల వల్ల కూడా మీ యొక్క ఖాతాలో ఈ అమౌంట్ పడకపోవచ్చు. అదేవిధంగా ఈకేవైసీ తప్పనిసరి అని చెప్తున్నారు కాబట్టి మీరు పీఎం కిసాన్ యోజనలో భాగంగా ఈ ఈకేవైసీ అప్డేట్ చేయకుంటే మాత్రం డబ్బులు అయితే పొందలేరండి. ప్రభుత్వం ఇప్పటికే తగినంత గడువును ఇచ్చింది కాబట్టి ఈకేవైసీ సంబంధించి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ సులభంగా సమర్పించవచ్చు. అదేవిధంగా కేంద్రానికి వెళ్ళి కూడా రైతుకు సంబంధించినటువంటి ఏవైతే కేంద్రాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈ ఆధార్ పత్రాన్ని ఇవ్వడం ద్వారా ఈకేవైసీ అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రభుత్వం అన్ని వేళలా మనకు ఎన్ని అవకాశాలు ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈకేవైసీ చెక్ చేసుకోండి. ఇప్పుడు చెప్పినటువంటి ఏవైనా కారణాలు మీకు ఉన్నట్లయితే అవి కూడా ఒకసారి మీరు సరి చూసుకోండి బ్యాంకుకు వెళ్ళి. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.